మీరు నాకు లోబడితే నేను మీకు దేవునిగా ఉంటాను, మీరు నాకు ప్రజలుగా ఉంటారు. అంటే ఆయన మనకి ఎప్పుడు తండ్రి, ఎప్పుడు దేవుడు? చర్చికొచ్చి ప్రభా ప్రభా అని పలికే ప్రతి వానికి ఆయన దేవుడు కాడు. మీరు నాకు లోబడితే అప్పుడు నేను మీకు దేవుడుగా ఉంటాను. లోబడితే అంటే క్రైస్తవులందరికీ ఆయన దేవుడు కాడు. నువ్వు సంఘానికి వచ్చినంత మాత్రం నీకు దేవుడుగా ఆయన ఉండట్లేదు. నువ్వు దేవుడు అనుకుంటున్నావు, కానీ ఆయన దేవునిలా నీ జీవితంలో కార్యం చేయలేకపోతున్నాడు. ఎందుకయ్యా ఆయన దేవునిలా నీ జీవితంలో సంబంధం కల్పించుకోలేకపోతున్నాడు? అందువల్లనే మీ జీవితంలో క్షామం, అందువల్లనే శాపం, అందువల్లనే సకల ఎడబాటు, దైవ కార్యం లేదు. ఎందుకు లేదు? ఆయనకు దేవుడుగా ఉండలేకపోతున్నాడు. కారణం లోబడలేదు కనుక. మీరు నాకు ప్రజలు కాదు, నేను మీకు దేవుడను కాను. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఆయన మనకు దేవుడే కాకపోతే, నీ జీవితంలో ఒక దేవుడే లేకపోతే నువ్వు ఆత్మీయంగా నాస్తికుడవు కావా? నువ్వు చర్చికి వచ్చి క్రిస్టియన్ అనుకుంటూ ఒక అనాథివి కావా? నీకు పైన దేవుడు నీ పట్ల ఆయన కంట్రోల్ చేయలేకపోతున్నాడు నీ జీవితాన్ని, నువ్వు అప్పగించుకోలేకపోయావే. ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీరు నాకు లోబడితే అప్పుడు నేను మీకు దేవుడుగా ఉంటాను. అప్పుడు బైబిల్ అంటుంది, దేవుడు తన ప్రజలకు దేవుడు కాగలిగిన ఆ జనులు ధన్యులు అని రాస్తుంది. ఆమేనన్నాడు గట్టిగా. ఎవరికి ఆయన దేవుడై ఉన్నాడో ఆ ప్రజలు ధన్యులై ఉన్నారు. హల్లెలూయా.